సామెతగా మారుతావా? సామెతలు విని మార్చుకుంటావా? నేటి సమాజంలో వారు చేసే తప్పులను, వారు చేసే పనులను బట్టి వారికంటూ వారిని ఒక సామెతగా చెబుతుంటారు కదా. కొన్ని ఊర్లను బట్టి తొందరగా మాట్లాడుతూ తొందరగా పనులు చేశారనుకోండి, వాళ్ళకు ఒక పేరు పెడతారు. ఏంటా పేరు? ఏదో ఒక పేరు పెడుతుంటారు కదా. అంటే పనిని బట్టి, ప్రవర్తనను బట్టి సామెతలు నిందాస్పదంగాను హాస్యాస్పదంగాను రకరకాలుగా సామెతే కొన్ని రకాలుగా దాన్ని పెడుతుంటారు. అంటే ఒకవేళ నిందించే విధంగా పెట్టవచ్చు ఆ పేరు, సామెత పెట్టవచ్చు. లేదా నవ్వించి నవ్వుకోవడానికి కూడా కొంతమందికి కొన్ని పేర్లు సామెతగా వారిని వాడుకుంటారు. అంటే నిన్ను చూపించి వేరే వాళ్ళకి చెప్తుంటారు. అయితే ఇక్కడ మనం చెప్పుకునబోయే పాఠం ఏంటి? సామెతగా మారుతావా అంటే నీ అందరి నోట్లో నీ నిన్ను హేళన చేస్తూ, నింద నీకు అంటగడుతూ, తప్పుగా నీ గురించి నవ్వుకోవడానికి నిన్ను ఒక సామెతగా మార్చుకొని ఆ పరిస్థితికి వెళ్తావా? లేదా దేవుడు సొలొమోను భక్తుని ద్వారా చెప్పిన సామెతలు విని మనం బతుకులు మార్చుకుంటామా అన్నదే పాఠం. సామెతకైతే చాలామంది మారుతున్నారు. చూడండి, మన ఊర్లో ఎక్కువ గట్టిగా ఎవరైనా మాట్లాడుతూ తిట్టారనుకోండి, వాళ్ళు ఏమని పిలుస్తాం మనం? గయ్యాల గంపది అంటామా? అంటే ఆ మాట, ఆమె మాట తలుసుకునేసరికి మనకి ఏం గుర్తొస్తుంది? గయ్యాల గంప. అంటే సామెతగా మారిపోయిందా? ఆ అమ్మ తిట్టిపోతే అమ్మ ఇప్పుడు ఆడదే కానీ తాగేద్ది, తాగుబోతు. అంటే ఆ పేరు పేరు కంటే ముందు ఏమి వెళ్ళిపోద్ది ఆమె గురించి? నింద, హాస్యాస్పదమైన సామెత వెళ్ళిపోతుంది. మరి మనల్ని తలుసుకున్నప్పుడు, మన కుటుంబాన్ని చూసేటప్పుడు మన గురించి ఇతరులు సామెతగా చెప్పుకుంటున్నారా? అలా అయితే ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే సామెతలు విని మార్చుకోవాలి మనల్ని. మనం లోకానికి ఒకవేళ మన గురించి చెబితే మేలు విషయమైన, మంచి విషయమైన చెప్పాలి, కానీ చెడుకు సంబంధించిన ఎటువంటి దోషాన్ని మన మీద ఆరోపణ చేసి సామెతగా చెప్పకూడదు. సామెతల్లో కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఈరోజు సమాజంలో ఎక్కడ ఎవరు చనిపోయినా చనిపోయిన ఆ వారి కుటుంబం అంతా చాలా దుఃఖంలో ఉంటారు. దుఃఖంలో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి క్రైస్తవులు కానీ అన్యులు కానీ ఎవరైనా వాళ్ళ ఇంట్లో మైక్ సెట్ పెట్టి డోలు, తబలా లేదా డోలక్కు పెట్టి, త్రిబుల్ కాంగు పెట్టి, కొంతమంది అయితే తాళాలు, డప్పులు పెట్టి పాటలు పాడుతుంటారు. మీరు చూసే ఉంటారు. వ్యక్తి చనిపోయిన వారి కుటుంబం అంతా ఎంతో బాధలో శోకంలో ఉంటే వీరెళ్ళి పాటలు పాడుతూ సంగీత ధ్వనులు చేస్తుంటే వారి మనసుకి ఎలాగుంటుందో ఒకసారి చెప్పండి. అలా చేయొచ్చా? రాత్రల్లా భజన చేస్తారు. ఏం చనిపోయాడు కదా, వాళ్ళు బాధలో ఉన్నారు కదా, భజన ఏంటి? చేయొచ్చా అలాగా? పోనీ అన్యులకు తెలియదు వాళ్ళు చేస్తున్నారు, క్రైస్తవులు కూడా వాళ్ళు చేశారు, మనం కూడా భజన చేద్దామని రాత్రాలు కూర్చొని పాటలు పాడుతుంటారు చనిపోయిన దగ్గర. సామెతలు ఒక మాట ఉంది చూద్దాం. సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై వచనం. సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై వచనం. సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై వచనం. దుఃఖచిత్తునికి పాటలు వినిపించువాడు చలిదినమున పైబట్ట తీసివేయువానితోనూ సురేకారము మీద చిరకపోయువానితోనూ సమానుడు. అంటే ఎవరైనా దుఃఖంతో ఉంటే, బాధలో ఉంటే, శోకంలో ఉంటే వాడి దగ్గరికి వెళ్ళి పాటలు పాడుతున్నామంటే దాని అర్థం ఏంటో తెలుసా? చలిదినమును పైబట్ట తీసివేయువానితో అన్నాడు. నీకు చలి ఎక్కువగా చలేస్తుంది, చలివాడికి చలి వేస్తున్న వాడికి దుప్పటివ్వాలి నువ్వు. ఇవ్వడం మానేసి ఉన్న వస్త్రాన్ని నువ్వు తీసిస్తే ఎంత ఎంత హీనంగా ఉంటుందో, ఒక దుఃఖంతో ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి పాటలు పాడితే అలాగ ఉంటుంది. ఇంకేమన్నాడు? సూర్యకారం మీద చిరకపోయి వానితోనూ సమానుడు. అంటే మంచిగా మంచి జ్యూస్ లేదా మంచి ఆహారం తీసుకోవాలనుకుంటున్నాను, పౌష్టికమైన మంచి ఆహారం తీసుకోవాలనుకుంటున్నప్పుడు అందులో వచ్చి చేదు పోసారు అనుకోండి, ఎలా ఉంటుంది? అలాగే అలాగే దుఃఖంగా ఉన్నవారి దగ్గరికి వెళ్ళి పాటలు పాడితే కూడా అలాగే ఉంటుంది. ఇది మీరు సినిమాల్లో ఎక్కువ చూస్తుంటారు. సినిమాల్లో ఏం చేస్తారు? ఎవరైనా చనిపోతే పాట పెడతారు, పెట్టరా? అది పోనీ సినిమా అనుకుందాం. ఇప్పుడు సమాజం కూడా అలాగే తయారయ్యింది చూసారా? అంటే అలా చేయొచ్చా? చేయకూడదు. ఎక్కడ నేర్చుకోవాలి మనం ఈ విషయాలన్నీ? బైబిల్లో సామెతల గ్రంథంలో నుంచి నేర్చుకోవచ్చు. ఇలాంటి చూడండి ఎంత అద్భుతంగా దేవుడు చెప్తున్నాడు కదా.
మన ఇంట్లో మనకు కావాల్సిన దానికంటే అంతకే ఇంకా బాగా మీకు చెప్పాలంటే, మీలో ఎంతమంది ఆహారం తింటూ ఎక్కువగా ప్లేట్లో వేసుకొని పడేస్తుంటారు తినలేక? ఎక్కడ ఫంక్షన్కి వెళ్ళినా పెళ్ళికి వెళ్ళినా ఆకులో ఫుల్గా వేయించుకుంటారు. అలాగ అన్ని టచ్ చేసి మిగతావన్నీ పడేస్తారు. ఇంట్లో కూడా భోజనం చేసేటప్పుడు ఎంత కావాలో అంత వేసుకోరు, అంతకు మించి వేసుకుని తినేద్దాం అనుకుంటారు, తినలేక బయట పడేస్తారు. ఇది మీకు తెలుసు, అవునా? బైబిల్ ఏం చెప్తుంది దాని గురించి ఒకసారి చూడండి. సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం ఏడవ వచనం. సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం ఏడవ వచనం. కడుపు నిండిన వాడు తేనె పుట్టునైనా త్రొక్కువేయును, ఆకలి కొనిన వానికి చేదు వస్తువైనా తీయగా నుండును. నీకు కడుపు మొత్తం నిండిందనుకో, నీకు మళ్ళీ మంచి రుచికరమైన వస్తువులు తెచ్చిపెట్టిన నువ్వు తినవు, పడేస్తావు. కానీ ఒక్కసారి లేనివాడి గురించి ఆలోచించు. వాడు ఆహారం లేక మనం తినేసి పడేసి చెత్త బుట్టలోని వేరుకొని మరీ తింటారు. మీకు గ్రామాల్లో ఉన్నారు కాబట్టి తెలియడం లేదు, కానీ టౌన్లు అంటే పట్టణాలు అంటే వెళ్ళారనుకోండి, అందరూ వారి చెత్తను ఏం చేసుకెళ్తారంటే ఒక బండి వస్తుంది మన ఊర్లోకి వచ్చినట్టు. ఆ చెత్త బండిలో వేసిన దాన్ని చివరి వీధి చివరిలో ఒక పెద్ద బకెట్ లాంటి డొక్కు ఒకటి ఉంటుంది. అందులో తీసుకెళ్ళి ఇదంతా చెత్త అంత వేస్తే తిండి లేని వారు ఏం చేస్తారో తెలుసా? ఆ చెత్తలోకి దూరి ఏవైనా తినడానికి ఉన్నాయని వెతికి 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 నువ్వు పడేసిన తిండి తింటాడు. నువ్వెందుకు పడేసావు? నీకు ఎక్కువ అయ్యింది. ఆయన ఎందుకు అంత హీనమైన భోజనం చేస్తున్నాడు? ఆయనకి లేదు. అంటే మనం దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి? దేవుడు నీకు ఇచ్చిన ఆహారాన్ని వృధా చేయకూడదు. ఎక్కువైపోయిందా పెట్టు వేరే వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వు. నీకు ఎంత తినాలో అంతే తిను, ఎంత వేసుకోవాలో అంతే వేసుకో. మించి ఎందుకు వేసుకుంటావు, పడేస్తావు ఎందుకు? అది వేస్ట్ అవుతుంది, వ్యర్థమైపోతుంది. నువ్వు బయట పడేస్తున్నావు, వ్యర్థమైపోతుంది. ఎంత దానికి ఎంత కష్టం ఉంది దాని వెనుక, నీకు ఆహారం ఇవ్వడం వెనుక.
పెళ్ళిళ్ళకి వెళ్తే ఎలాగ ఆకు మొత్తం నిండిపోతుంది, కానీ అందులో తినేవన్నీ అన్నీ బయట పడేసేవే. ఎందుకు అన్ని వేసుకోవడం? అన్ని బైబిల్లో ఒక మాట ఉంది, చూచుటి చేత కన్ను తృప్తిని ఉందంట. అన్ని కళ్ళుకి ఏమనిపిస్తుంది? అన్నీ తినేస్తాను నేను అనుకుంటా. అది దగ్గర పెట్టి ప్లేట్లో పెట్టేసరికి ఒక ఐదు ఐటెంలు తినేసరికి మిగతా పదిహేను ఐటెంలు పడేయాలి. చూసారు? అందుకని దేవుడు ఏమంటున్నాడు, కడుపు నిండిన వాడు తేనె పట్టునైనా తొక్కుతాడంట, కానీ ఆకలి కొనిన వానికి చేదు వస్తువు అయిన తీయగా ఆకలి కొనేవారు చాలామంది ఉన్నారు. వృధా చేయకండి ఆహారాన్నైనా నీటినైనా. ఈరోజు మీకు నీరు ఉంది, అదే హర్యానా లేకపోతే అటు అరణ్య ప్రాంతాలు ఉన్నాయి, అటు సైడు నీరు తెచ్చుకోవడానికి ఐదు పది కిలోమీటర్లు వెళ్ళి ఒక బిందెతో తెస్తారు వాళ్ళు. నీకు ఇంటి దగ్గర నీరు ఉండేసరికి నువ్వేం చేస్తావు? మొత్తం పడేస్తుంటావు. అంటే విలువ నీకు అర్థం కావట్లేదు. అలా చేయకూడదు. చూసారా? ఇలాంటి విషయాలు బైబిల్ చెప్తుందా? చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి దేవుడు చెప్పిన మాటలు. మనం మన చుట్టూ ఉన్నవారు లేదా మన కుటుంబంలో ఉన్నవారు లేదా మన స్నేహితులు స్నేహితులు తప్పు చేస్తున్నారు అనుకోండి, మీకు తెలిసింది అనుకోండి, వారికి సహకరించారు అనుకోండి, మీరు వారితో పాటు వారు చేసే పనికి సహకరించారు అనుకోండి, వారు మిమ్మల్ని ఎక్కువగా ప్రేమిస్తారు. అంతేనా? ఖచ్చితంగా. కానీ నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడో తెలుసా? వాడి మేలు కోరే స్నేహితుడు ఏం చేస్తాడో తెలుసా? వాడు తప్పు చేస్తే అది తప్పు, అది చేయకూడదని వాడి హృదయాన్ని గాయపరిచైన నిజాన్ని చెప్తాడు. ఎవడైతే వాడు ఏది చేస్తే అది రైట్ అనుకుని, లేదా వాడు చేస్తున్న తప్పును సమర్థిస్తూ వాటితో పాటు వెళ్తున్నవాడు ఈరోజు కాకపోతే రేపైనా ఎవడి దగ్గర ఎవడి దగ్గరైనా ఖచ్చితంగా వాడి గురించి తప్పుగానే చెబుతాడు. ఎందుకంటే వాడు ఏమేం చేస్తున్నాడు వీడన్నీ చూస్తున్నాడు. వీడిని గొప్ప చేసుకోవడానికి వీడు ఏం చేస్తాడు? వాడి గురించి తప్పుగా చెప్తాడు. అదే మాట చూడండి, సామెతల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం ఆరో వచనం. సామెతల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం ఆరో వచనం, మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేనని ముద్దులు పెట్టును. అంటే నువ్వు తప్పు చేస్తున్నప్పుడు అబ్బా ఎలా చేస్తున్నావు, ఎలా నీకు ఒక్కడికి మాత్రం ఇది సాధ్యం, నీలాంటోడు ఇంకొకడు లేడు అని పొగిడేసరికి నువ్వేమైపోతావు? చెట్టెక్కేస్తావు పైకి. కానీ వాడే నీ కొంప ముంచుతాడు అన్న సంగతి నీకు తెలియదు. ఒకవేళ నీ మేలు కోరేవాడు అనుకో, నీ మంచి స్నేహితుడు అనుకో, ఏం చేస్తాడో తెలుసా? ఒరే అది మనం చేయకూడదురా, నువ్వు బాధపడినా పర్లేదు కానీ అది చేస్తే మనకే నష్టం, అలా చేయకూడదురా అని గద్దించేవాడు, నీకు తెలియచేసేవాడు, నీ తప్పులను సరిచేసేవాడే నిజమైన నీ మేలు కోరే స్నేహితుడు. నువ్వేది చేసినా సహకరిస్తున్నాడంటే వాడు ఖచ్చితంగా లెక్కలేని ముద్దులు పెడతాడు, వాడు పగవాడాడు. అంటే నువ్వు సామెతగా మారకూడదు అంటే ఇదిగో ఈ సామెతలు ఇలాంటివి విని మనం ఏం చేసుకోవాలి? మనల్ని మనము సరి చేసుకోవాలి, మార్చుకోవాలి. అర్థమవుతుందా? ఇంకో విషయం ఏంటంటే సమాజంలో ఎక్కువ మంది ఎవరికి వారు తనని తాను పొగుడుకుంటారు, తన గురించి తాను గొప్పగా చెప్పుకొని నేనంటే ఏంటో అని చూపించుకోవాలనుకుంటాడు సమాజంలో. కానీ సామెతల గ్రంథంలో దేవుడు బైబిల్ గ్రంథం ద్వారా ఏం చెప్తున్నాడంటే, సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం రెండవ వచనం, సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం రెండవ వచనం, నీ నోరు కాదు అన్యుడే నిన్ను పొగడాలి. నీ నోరు కాదు, నీ నోటితో నువ్వు నిన్ను నువ్వు పొగడుకోవడం కాదు. ఎవరు పొగడాలి నిన్ను? అన్యుడు పొగడాలి. నువ్వు కానివాడు బయట ఉన్నవారు పొగడాలి నీ గురించి. నీ పెదవులు కాదు, పరులే నిన్ను పొగడాలి. నీ పెదాలతోని నీ నోటితో నిన్ను నువ్వు పొగడుకోవడం కాదు. అన్యులు పరులు నీ వారి కాని వారు నిన్ను నీ గురించి గొప్పగా చెప్పాలి. అది పొగడతంటే, అది గొప్పతనం. చూసారా? అంటే మనల్ని మనం ఎప్పుడు పొగుడుకోకూడదు. ఎవరైనా బయట ఉన్నవారు నీ దగ్గర నీ గురించి ఇంకొకరి దగ్గర చెప్పాలి గొప్పగా. ఆమె ఆమె లాంటి వాళ్ళు లేరయ్యా, ఆమెలకు మాట్లాడడం కానీ, ఆమెలాగా ప్రేమ చూపించడం కానీ, అంత సమాధానం, అంత ఓపిక, అంత సాత్వికం ఎవరిలో నేను చూడలేదు అని నిన్ను పొగడాలి. నేను ఎలాంటి దానిలో తెలుసా అని నువ్వు నీ గురించి నువ్వు చెప్పుకోకూడదు. అప్పుడు నిన్నేమంటారు? ఓ రా అమ్మ పొగడతలు దాయరా, నువ్వు తెరిస్తే చాలు ఆ అమ్మ ఎలాంటిదా ఎలాంటిదా అని చెప్పుకుంటుంది అని ఒక సామెతగా మారిపోతావు నువ్వు. వస్తాడు చూడు డమాలు అంటాడు. కొంతమంది గురించి ఊర్లో ఒక్కొక్క వ్యక్తులు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారో తెలిసి, నాకు వాళ్ళ వారితో పెద్ద పెద్ద వారితో నాకు సంబంధాలు ఉన్నాయి, సీఎం నేను నాకు రోజు ఫోన్ చేస్తుంటాడు, సచిన్కి నేనే బ్యాటింగ్ నేర్పించాను, ఇలాగ కహానీలు చెప్తుంటారు. వాళ్ళని చూస్తే ఏమంటారు వీళ్ళు? ఆ నోరు తెరిస్తే నోరు తెరిస్తే చాలురా అన్నీ అబద్ధాలే, ఆ ఆడిని వాడు గొప్ప చేసుకుని ఉంటాడు ఎప్పుడున్నా. చూసారా? అలా కాదు, నిన్ను గురించి నీ నీ పేరు పలి పలికితే వా అలాగుండాలి. అలాంటి వాడు ఎవరు లేరు, నేను చూడలేదు ఎంతవరకు అనాలి. అంటే పొగుడుకోవాల్సింది మనల్ని మనము కాదు, అన్యులు పరులు నిన్ను చూసిన వారు, నీ ప్రవర్తన చూసిన వారు నీ గురించి పొగడాలి. రైట్.
మనకు శత్రువులుగా చాలామంది ఉంటారు. శత్రువులుగా చాలామంది ఉంటారు. వారు ఏదైనా ఆపదల్లో ఉన్నారనుకోండి, మనకు సంతోషం కలుగుతుందా, బాధ కలుగుతుందా? మనకు విరోధులు, మనల్ని ఎప్పుడు నిందిస్తూ మనకు శత్రువులుగానే ఉంటారు వాళ్ళు. అలాంటి వారికి బాగులేదనుకోండి, వాళ్ళని చూసి మనం బాధపడి వాళ్ళకి సహాయం చేస్తామా, లేదా వాళ్ళ ఆ పరిస్థితిలో ఉండి సంతోషపడతామా? ఆడికి అలాగే జరగాలి. నాకు అన్ని అంటాడా వాడు, నన్ను ఎంత హేళన చేశాడు, నా గురించి ఎన్ని చెడ్డ మాటలు పలికాడు, అలాంటోడికి అలాగే జరుగుతుంది అంటారు అనరు. అలా అనకూడదంట. సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడో వచనం. సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడో వచనం. నీ శత్రువు పడినప్పుడు సంతోషించకము. ఏం చెప్తున్నాడు? నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకము, వాడు తొట్టిల్లినప్పుడు నీవు మనస్సున ఉల్లసింపకము. అంటే బయటికి బాధగా యాక్టింగ్ చేసేస్తా వెళ్ళి, నీ శత్రువు పడ్డాడు కాబట్టి సంతోషం నీ ముఖంలో కనిపించదు, కానీ మనసులో నీ మనస్సును కూడా నువ్వు ఉల్లసించకూడదు. దేవుని ఆజ్ఞ ఇది, దేవుని మాట, నువ్వు అలా చేయకూడదు. లేదు నేను అలా చేస్తున్నాను అని నువ్వు ఉంటే ఖచ్చితంగా నువ్వేం చేస్తున్నట్టు? పాపం చేస్తున్నట్టు. ఆజ్ఞాతిక్రమే పాపం. అంటే బయటికి సంతోషించకూడదు, హృదయంలో కూడా సంతోషం ఉండకూడదు. అంటే ఒక శత్రువు పడుతున్నప్పుడు లేదా నీకు పడని వారు పడిపోతున్నప్పుడు వారిని కట్టడానికి ప్రయత్నం చేయాలి. అర్థమవుతుంది? ఇంకొక మాట, సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఇక్కడేమని రాయబడింది అంటే, పగవాడు, మనకు నచ్చని వాడు, మనమంటే మనల్ని ద్వేషించేవాడు ఆకలి కొన్నాడు అనుకోండి, వారికి ఏం చేయాలంట? భోజనం పెట్టాలంట. దప్పికొని అన్నాడు అనుకోండి, వారికి దాహం తీర్చాలంట. మనకు నచ్చడు కదా వాడు, మనకు శత్రువు కదా, మనల్ని ద్వేషించేవాడు కదా, మనకు పగవాడు కదా, నువ్వంటే పడనివాడు కదా. అలాంటి వాడు ఆకలితో ఉండేటప్పుడు ఆహారం పెట్టాలా? దాహంతో ఒకవేళ ఉంటే నీరు పెట్టాలా? నీరు ఇవ్వాలా? ఇస్తంట ఏమవుతుందంటే, అట్లు చేయుట చేత వాని తల మీద తల మీద నిప్పులు కుప్పగా పోయిదు. తల మీద ఏం చేస్తావంట నువ్వు? నిప్పుల్ని ఒక కుప్ప పోసేసినట్టు పోస్తావంట అలా సహాయం చేస్తే.
అప్పుడు వాడి మనస్సు మారుతుంది. తర్వాత నేను ఎన్ని చేశాను వారికి, వారు మాత్రం మాకు అలాగా చేయలేదు, నా ఆకలి తీర్చాడు, నా దాహం తీర్చాడని మనస్సు మారుతుంది. ఒకవేళ వాడు మారినా మారకపోయినా యెహోవా వలన నీకు ప్రతిఫలం వస్తుంది. యెహోవా అందుకుని యెహోవా అందుకు నీకు ప్రతిఫలం ఇచ్చును. అంటే ఒక నీ పగవాడికి నువ్వు చేస్తే ఆ ప్రతిఫలం ఎక్కడి నుంచి వస్తుందంట? దేవుని యొద్ద నుండి నీకు వస్తుంది. మనుషులు ఇచ్చేదానికంటే దేవుడిచ్చే ప్రతిఫలం ఎలా ఉంటుంది ఊహించలేం మనం. చూసారా, సామెతలు విని ఎన్ని నేర్చుకోవచ్చు? చాలా విషయాలు నేర్చుకోవచ్చు. చాలా విషయాలు నేర్చుకోవచ్చు. మన చుట్టూ ఉన్నవారితో, మన ఇంటి పక్కన ఉన్నవారితో, పొరుగు వారితోనూ, నీకు తెలిసిన వారితోనూ, ఎక్కువగా కలిసి ఉన్న వారితో ఉంటాం కదా. ఏ ఆలోచన చే వాళ్ళతో కలిసి ఉండి ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో నెలలుగా పరిచయం ఉండి నీ సీక్రెట్లు, నీ నీకున్న విషయాలన్నీ వాడితో మాట్లాడుతుంటావు, వాళ్ళతో మాట్లాడుతుంటావు. ఏదో చిన్న మాట దగ్గర మాట వచ్చింది అనుకోండి, వెంటనే మీకు ఏమొచ్చేస్తుంది? ఇద్దరి మధ్య వ్యాజ్యం, తగు తగాదా ప్రారంభమైపోద్ది. అప్పుడు వాడు ఏం చేస్తాడంటే మాడుతూ మాట్లాడుతూ మాట్లాడుతూ నువ్వు చెబుతుంటే వాడు వింటాడు. విన్న తర్వాత ఏమంటాడంటే, అయితే నువ్వేం చేస్తావు చేసుకో వెళ్ళు అంటాడు. అంటాడా? అనేస్తాడు. అండ అనేయడమే కాకుండా నీ గుట్టంతా బయట పెట్టేస్తాడు. నీ గుట్టంతా బయట. కాబట్టి ఇవి ముందే ఆలోచన చేసుకోవాలి. ఇవన్నీ ఏం చేసుకోవాలి ముందే? నేను ఎలా తగువ పెట్టుకుంటే నా సీక్రెట్స్ అన్నీ వీళ్ళకి తెలుసు. ఎంత స్నేహం ఒక్క మాటలో తెంచేసే అవకాశం కూడా ఉంటుంది. నువ్వేం చేసుకుంటావు చేసుకో అనేస్తాడు, అనే అవకాశం కూడా ఉంది. నా గుట్టులన్నీ బయట పెట్టేస్తాడు కనుక ముందేం చేసుకోవాలి మనం? ఆలోచన చేయాలి. ఒకరితో ఒక మాట విన్నంటే ఈయనతో ఒక వాళ్ళతో నాతో తగాదా అయితే వీళ్ళు ఏం చేస్తారు తర్వాత, నెక్స్ట్ వీళ్ళు చేసేది ఏంటి? ఇది కూడా బైబిల్ చెప్తుంది. సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం, సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. ఆలోచన లేక వ్యాజ్యమాడుటకు పోకు, నీ పొరుగువాడు నిన్ను అవమానపరిచి దాని అంతమున ఇక నీవేమి చేయదు అని నీతో అనునేమో.
నీ పొరుగువానితో నువ్వు వ్యాజ్యమాడవచ్చు కానీ పరుని గుట్టు బయట పెట్టకుము. ఒకవేళ మీ ఇద్దరికి మధ్య ఒకవేళ తగాదా అయితే, మాటకు మాట ఒకవేళ జరిగితే, కానీ నువ్వు చేయకూడని ఒక పని చెప్తున్నాడు దేవుడు. ఏంటంటే నీ పొరుగువాని గుట్టు బయట పెట్టకూడదు. కానీ మనం చేసే ఫస్ట్ ప్రథమమైన పని ఏంటి? వారి గుట్టులన్నీ రట్టు చేస్తాం మనం, అందరికీ చెప్పేస్తాం. ఎందుకు? నీకు వాడికి పడలేదు కనుక, తగాదా అయ్యింది కనుక. ఇలా ఎప్పుడైతే మనం వారి గుట్టులన్నీ బయట పెడతామో వాళ్ళ జీవితంలో మళ్ళీ మనతో కలవడానికి ఇష్టపడరు. ఎంత తగాదా అయినా కూడా వారి గురించి నువ్వు ఒక్క మాట చెప్పకన్నా ఉన్నావనుకో, నేను ఎన్ని చెప్పినా వాళ్ళు నా గురించి తిరిగి చెప్పలేదు. నా సీక్రెట్లన్నీ వాళ్ళకి తెలిసిన, నేను వాళ్ళ సీక్రెట్లన్నీ బయటికి చెప్పేసి వాడి పరువు తీసి అవమానపరిచి నువ్వేం చేసుకుంటావో చేసుకో అన్నా కూడా నా గుట్టులేవి బయట పెట్టలేదు కనుక ఇలాంటి వాడే నాకు ఇలాంటి వాడే స్నేహితుడిగా ఉండాలి, ఇలాంటి వాడితో నా బంధవ్యం ఉండాలి, నా బంధం ఉండాలని నీ దగ్గరికి వచ్చి నేను క్షమాపణ అడిగి నీతో మళ్ళీ కలుస్తాడు. అంటే తగాదాలు జరిగినప్పుడు ఏం చేయకూడదు? గుట్లు బయట పెట్టకూడదు. కానీ లోకంలో అందరూ చేసే పని ఏంటి? అందరి గుట్లు బయట పెట్టుకుంటారు. కుటుంబంలో ఉన్న గుట్లు అస్సలు చెప్పకూడదు. కొన్ని సహోదరులతో ఎవరితో వాద్యమైంది నువ్వు పెట్టేశావు, కానీ కుటుంబంలో ఉన్న సమస్యలు ఏవైతే ఉంటాయో అస్సలు బయట పెట్టకూడదు. పెట్టావా నీ తలకు నీవే అవమానం తెచ్చుకున్నదాన్ని. ఇంట్లో ఉన్నవేవి బయట ఎవరితోనూ మాట్లాడకూడదు. మా పిల్లలు ఎలాంటి వాళ్ళు, మా అమ్మ ఎలాంటిదాయి, మా చెల్లి ఎలాంటిదాయి, మా నాన్న ఎలాంటోడు అని బయట ఎప్పుడు చెప్పకూడదు. చెప్పావా నీ ఇంటిని నువ్వే పాడు చేసుకున్నదాను. సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం పన్నెండో వచనంలో, సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం పన్నెండో వచనంలో, బంగారు కర్ణభూషణమెట్టిదో అపరంజి ఆభరణమెట్టిదో వినువాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడు.
ఒక చెవికి బంగారు కర్ణభూషణం అంటే చెవికి ధరించుకునే ఈ పోగు, పోగు అంటారా? ఈ చెవుకు పెట్టేది బంగారంది ఎంత అందంగా ఉంటుందో, అపరంజి ఆభరణం ఎట్టిదో, మంచి ముత్యాలతో పొదిగింపబడిన ఆభరణం ఒక కంఠానికి లేదా శరీరానికి ఎంత అందాన్ని ఇస్తుందో, వినివాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడు. జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడు. ఇవి ఎలా అయితే ఎంత అందాన్ని, చెవికి అందాన్ని, శరీరానికి అందాన్ని చూపిస్తాయో, దేవుని జ్ఞానాన్ని ప్రకటించే ఉపదేశకుడికి ఉపదేశకుడు వాళ్ళకి అలా కనిపిస్తాడంట. ఎవరికి? వినివానికి, వినివాని చెవికి, వినివాని చెవికి. అంటే ఎవరైతే దేవుని జ్ఞానాన్ని వినడానికి ఇష్టపడతారో, ఆ వినడానికి ఇష్టపడిన వారికి జ్ఞానాన్ని ఉపదేశించేవాడు ఒక చెవికి పెట్టుకున్న పోగులాగా, లేదా ఇక్కడ రాయబడినట్టు బంగారు కర్ణభూషణంలాగా, అపరంచి ఆభరణంలాగా ఉంటాడంట. నిజమేనా? నిజమేనా? చెవి వింటుంటే, జ్ఞానం వింటుంటే ఆ లోపల నుంచి, హృదయములో నుంచి సంతోషం, ఆ మనసులో ఆ ఉల్లాసం దేని నుంచి వస్తుందంటే ఇదిగో దేవుని జ్ఞానం ప్రకటిస్తున్నప్పుడు. ఆ జ్ఞానాన్ని జ్ఞానము గల ఉపదేశకుడే చేయగలడు. ఓకే, అంటే ఇవన్నీ మనం వింటున్నప్పుడు మనం ఏం నేర్చుకోవాలి అంటే సామెతలు విని మార్చుకోవాలి. సామెతగా మారిపోకూడదు లోకంలో. నిన్ను చూసి హేళన చేయకూడదు, నిన్ను చూసి అపహాస్యం చేసుకోకూడదు, నిన్ను చూసి తప్పుగా అనకూడదు. దేని విషయంలో? చెడు విషయంలో. ఒకళ్ళు నువ్వు మంచి చేస్తున్నా, మంచిగా ఉన్నా నిన్ను అన్నారు అనుకోండి, సంతోషించి ఆనందించడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. అంటే నువ్వు మేలు చేసినా కీడే నీకు చేస్తున్నారు అనుకోండి, అది వారి తప్పు. కానీ నువ్వు కీడు చేసి నేను మేలు అనుభవించాలని అనుకోకు. అలాంటి ఎన్నో సంగతులు, ఇలాంటి ఎన్నో సంగతులు సామెతల ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఓకేనా? ప్రార్థన చేసుకుందాం.